నాకు తెలియని క్వశ్చన్స్ నాకు తెలియని డౌట్స్ చాలా ఉన్నాయి బికాస్ నేను ఒక అవేర్నెస్ క్రియేట్ చేద్దాం అనుకుంటున్నాను ఈ పాడ్కాస్ట్ గురించి ఈ పాడ్కాస్ట్ వాళ్ళకి ప్రెసెంట్ చేసి సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలా ఉన్నారు బాగున్నాను ఇప్పుడు అందంగా ఉన్నారు చాలా బాగున్నారు యు సో స్వీట్ యాక్చువల్లీ వాయిస్ కూడా చాలా సూదింగ్ గా ఉంటుంది వెరీ కూల్ కామన్ పర్సనాలిటీ సో మీరు చెప్పండి హౌ ఇస్ లైఫ్ గోయింగ్ ఆన్ మై లైఫ్ ఈస్ వెరీ గుడ్ వెరీ బిజీ విత్ మై మూవీస్ అండ్ మై డబ్బింగ్స్ అండ్ వెరీ బిజీ విత్ సమ్ టైమ్స్ విత్ కమ్యూనిటీ ఈవెంట్స్ అండ్ కమ్యూనిటీ ప్రోగ్రామ్స్ కమ్యూనిటీ క్రైసిస్ కమ్యూనిటీ కొట్లాడుకుంటారు తిట్టుకుంటారు పండగలు చేసుకుంటారు అన్ని చేసుకుంటారు అన్నిట్లో నేను ఉండవలసి వస్తుంది ఎందుకంటే బీయింగ్ ఎ సీనియర్ కమ్యూనిటీ కమ్యూనిటీ లీడర్ గా ఉంటున్నప్పుడు కొంతమంది గొడవైందని ఫోన్ చేస్తారు కొంతమంది ఫంక్షన్ ఉంది రండి అని ఫోన్ చేస్తారు సో ఫస్ట్ ప్రయారిటీస్ టు మై కమ్యూనిటీ వర్క్ కొంత కొన్నిసార్లు ఏమో పోలీసులే ఫోన్ చేస్తారు చంద్రబాగ్ గారు పొద్దున్న నాలుగింటికి వచ్చి ఇక్కడ గృహప్రవేశం ప్రవేశం దగ్గర గొడవ చేసి డబ్బులు తీసుకుని వెళ్లారు చాలా గొడవ చేశారు వాళ్ళు కంప్లైంట్ చేశారు మీరు రండి దిస్ ఆల్ కమ్స్ ఇన్ మై లైఫ్ అండ్ నాట్ అంటే చాలా మంది అనుకుంటారు కమ్యూనిటీ అంటే ఏదో ఒక గంట పని చేస్తారు అనుకుంటారేమో బట్ ఐ వర్క్ ఫర్ ట్వంటీ ఫైవ్ బై సెవెన్ నాకు వర్క్ ఉన్నప్పుడు నేను ఎంత వర్క్ చేస్తాను వర్క్ లేనప్పుడు అంతా నిద్రపోతా నిద్ర అంటే అంత ఇష్టం చాలా ఇష్టం ఐరీడ్ ట్రాన్స్ విమెన్ బేస్ ఇన్ హైదరాబాద్ అండ్ వీ ట్ మ్యారీడ్ ఇన్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఎంగేజ్ ఇన్ టూ థౌజండ్ లెవెన్ అండ్ ఎమ్ వెరీ హ్యాపీ విత్ మై హస్బెండ్ సో ఎలా అంటే అర్థం చేసుకునే ఒక బెస్ట్ ఫ్రెండ్ హస్బెండ్ అవుతే లైఫ్ బాగుంటుంది ఎలా కలిసే ఇంతకి మీరు మేము స్కూల్ అండ్ కాలేజ్ ఫ్రెండ్స్ అండి సో వి గాట్ ఇన్ టు రిలేషన్ సో హ్యాపీలీ మ్యారీడ్ అండ్ హ్యాపీలీ లివింగ్ టుగెదర్ అండ్ మై బోత్ ఫ్యామిలీస్ యాక్సెప్టెడ్ అస్ మా అత్తగారి ఫ్యామిలీ కావచ్చు మా ఫ్యామిలీ కావచ్చు అంటే నేను మా అమ్మలాగా మా చెల్లిలాగా ఉండాలి అనుకున్నాను మా హస్బెండ్ తో నేను అలాగే ఉంటాను నైస్ సో ట్రాన్స్ ఉమెన్ అనగానే సో చాలా మంది చాలా డిఫరెంట్ గా చూస్తున్నారు అంటే ఈ మధ్య టర్మ్ వింటున్నాం ట్రాన్స్ అని సో బేసిక్ మెనీ అదర్ టర్మ్స్ సో చాలా టర్మ్స్ వింటూ ఉంటాం లైక్ ట్రాన్స్ జెండర్ అని ట్రాన్స్ ఉమెన్ అని చెక్క పాయింట్ ఫైవ్ తేడా దర్ ఆర్ డిఫరెంట్ వేస్ ఒక ముప్పై నలభై వస్తాయి మనకి హైదరాబాద్ ఇవన్నీ ఒకటేనా అంటే ఈ టర్మ్స్ ఏవైతే ఉన్నాయో ఆల్ కమ్ కమండర్ నో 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 ట్రాన్స్ జెండర్ అంటే ఎల్జి ఐక్యూ ఇట్స్ ఎన్ నమ్రలా టర్మ్ ట్రాన్స్ జెండర్స్ అనేది ఇట్స్ ఎన్ అంబ్రలా టర్మ్ లెస్బియన్స్ కి వర్తిస్తుంది ట్రాన్స్ జెండర్ కి వర్తిస్తుంది ట్రాన్స్ విమెన్ కి వర్తిస్తుంది లెస్బియన్స్ కి వర్తిస్తుంది బయోసెక్స్ కి వర్తిస్తుంది హెట్రోసెక్షువల్స్ కి వర్తిస్తుంది ట్రాన్స్ జెండర్ అంటే పుట్టుకతో ఉన్నటువంటి జెండర్ కాకుండా వేరే జెండర్ని వాళ్ళు వాళ్ళని వాళ్ళు వేరే జెండర్గా చెప్పుకోవాలి అనుకున్నప్పుడు దే ఆల్ బిలాంగ్స్ టు ట్రాన్స్ జెండర్స్ బట్ ట్రాన్స్ విమెన్స్ ఆర్ నాట్ లైక్ దాట్ ఓకే సో ఇప్పుడు అందరినీ కూడా ఒకేలా చూసేస్తూ ఉంటారు సొసైటీలో అది చూసినప్పుడు ఎలా అనిపిస్తుంది సో అందరిని అలా చూడటం చాలా పెద్ద ఇది పెద్ద క్లాస్ యాక్చువల్లీ లెస్బియన్స్ వినో వాట్ లెస్బియన్ సెక్షువాలిటీస్ ఒక లెస్బియన్ విమెన్ ఎవరైతే ఇంకొక విమెన్ తో సంభోగం పెట్టుకుంటారో ప్రేమిస్తారో వాళ్ళ మధ్య ఉన్న సంబంధాన్ని బట్టి వాళ్ళని లెస్బియన్ అని పిలుస్తాం ఆడవాళ్ళని ఆడవాళ్ళని పిలుస్తాం ఆడవాళ్ళల్లో ఆడవాళ్ళని ఇష్టపడే వాళ్ళని లెస్బియన్ అని పిలుస్తాం గేస్ ని తీసుకుందాం దే లుక్ లైక్ మెన్ మెన్మోస్ట్ సిక్స్ ప్యాక్ ఉన్న గే కూడా మనం చూస్తున్నాం దే ఆర్ ఇంట్రెస్టెడ్ ఇన్ మెన్ సో దే ఆర్ గే కమ్యూనిటీ బయోసెక్స్ ని తీసుకుంటే దే ఆర్ ఇంట్రెస్టెడ్ ఇన్ మెన్ దే ఆర్ ఇంట్రెస్టెడ్ ఇన్ విమెన్ అంటే వాళ్ళు గే కమ్యూనిటీతో రిలేషన్షిప్ లో ఉంటారు అండ్ దే గెట్ మ్యారీడ్ అండ్ దే హ్యావ్ చిల్డ్రన్ అండ్ ఎవ్రీథింగ్ ఆస్ట్ ఉంటుంది కాబట్టి వాళ్ళని లెస్బియన్ అని చెప్తాము ట్రాన్స్ విమెన్ ఏవి ఉండవండి పుట్టుకతో ఆడపిల్లలాగా ఉండాలి అనుకుంటాం మేము ఒకరితో సెక్స్ చేయటం వల్ల మమ్మల్ని ట్రాన్స్ విమెన్ అని పిలవట్లేదు మేము ట్రాన్స్ విమెన్ గా మారిన తర్వాత సొసైటీలో బ్రతుకుతెరువు కోసం మాత్రమే సెక్స్ వృత్తిని ఉంచుకున్న ఎంచుకున్నాం తప్ప మేము పుట్టింది సెక్స్ వర్క్ చేయడానికో లేకపోతే ట్రాన్స్ వుమెన్ గా మారింది సెక్స్ వర్క్ చేయడానికి కాదు సో సెక్సువల్ ఓరియంటేషన్ ఇస్ డిఫరెంట్ అండ్ జెండర్ ఓరియంటేషన్ ఇస్ డిఫరెంట్ ఇన్ ద సొసైటీ సో పీపుల్ హ్యావ్ టు అండర్స్టాండ్ దిస్ డిఫరెన్సియేషన్ బిట్వీన్ జెండర్ అండ్ సెక్చువాలిటీ సో నేను ఆడపిల్లగా మారిన తర్వాత బ్రతుకు తెరువు కోసం నేను సెక్చువాలిటీని సెక్స్ వర్క్ చేస్తున్నాను అండ్ నన్ను సొసైటీ ఒక సెక్స్ తాయిగా చూడడం మొదలుపెట్టింది అంతే తప్ప నేను ట్రాన్స్ వుమెన్ గా మారింది అబ్బాయిలతో పడుకోవడానికో లేకపోతే రోడ్డు మీద అడుక్కోవడానికో లేకపోతే సెక్స్ వర్క్ చేయడానికో లేకపోతే కొత్తింటి గృహ ప్రవేశాలు వెళ్ళి అడుక్కోవడానికో కాదు మనస్ఫూర్తిగా మనస్సాక్షిగా అర్థం ముందు నిలబడ్డప్పుడు నన్ను నన్ను ఆడపిల్లగా చూసుకోవాలి అనుకున్నాను కాబట్టి నేను ట్రాన్స్ వుమెన్ గా మారాను అంతే తప్ప వీటన్నిటి కోసం కాదు మారిన తర్వాత తల్లిదండ్రులు దూరం అయిపోతారు చదువుకునే ఎడ్యుకేషన్ దూరం అయిపోతుంది నా స్నేహితు ఎవరైతే స్నేహం చేసే స్నేహితులు ఉంటారో వాళ్ళు దూరం అయిపోతారు లిటరల్లీ చీకట్లో నడిచేటప్పుడు మన నీడ కూడా మనకు దూరం అయిపోతుంది ఎందుకంటే ఒంటరిగా అయిపోతాం ఒంటరిగా అయిపోయినప్పుడు ఏ ఆకలి అనేది అందరికీ కామన్ సృష్టిలో బ్రతుకుతున్నటువంటి ప్రతి జంతువులకి కావచ్చు మనుషులకు కావచ్చు ఆకలి సహజం ఆ సింహం వేటాడుతుంది ఆ కొన్ని జంతువులు ఒక రకంగా ఉంటాయి మనుషుల్లో కొంతమంది కష్టపడతారు ఆ కష్టపడే అవకాశం మాకు లేదు కాబట్టే వి ఆర్ దిస్ బిగ్గింగ్ అండ్ ట్రాఫికింగ్ థింగ్స్ సో నిజంగా ఒక ట్రాన్స్ జెండర్ కానీ నిజంగా ఒక జాబ్ ఇస్తే వాళ్ళు రెస్పాన్సిబుల్ గా జాబ్ చేయాలని అనుకుంటారు ఖచ్చితంగా అనుకుంటారు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎడ్యుకేషన్ ఉండాలి జాబ్ చేయాలి అంటే అండ్ ఐ డోంట్ ఆస్క్ వైట్ కాలర్ జాబ్స్ ఫర్ ఆల్ మై కమ్యూనిటీ ఐ కెన్ ఆస్క్ జిహెచ్ఎంసీలో చాలా జాబ్స్ ఉంటాయి అటెండర్ పోస్ట్లు ఉంటాయి గవర్నమెంట్ ఆఫీసులలో అలాంటివి అంటే నేను టెన్త్ డిస్కంటిన్యూ అయిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు కమ్యూనిటీలో నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మన జెండర్ ఏంటి అనేది థర్టీన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ లోపే వి జస్ట్ ఫైవ్ ఆ జెండర్ వెదర్ ఆ బాడీ హ్యావ్ ఎరెక్షన్ మన బాడీలో ఎరెక్షన్ ఉందా లేదా నేను మగాడినా కాదా నా జెనెటికల్ పార్ట్స్ పరిస్థితి ఏంటి అనేది ఆ టైంలో నాకు మాత్రమే తెలుస్తుంది వి కాంట డిస్కస్ విత్ ఆ పేరెంట్స్ కదా సో సో ట్రూ యా ఇప్పుడు ట్రాన్స్ ట్రాన్స్మెన్ అనేది ఫస్ట్ ట్రాన్స్ అసలు నాకు అర్థం కాదు టర్మ్స్ కూడా అండ్ ట్రాన్స్ ఉమెన్ చాలా మంది మనం బయట చూస్తూ ఉంటాం సిగ్నల్స్ దగ్గర బయట ఎక్కడైనా సరే సో వాళ్ళందరూ కూడా ఈ బాడీ పార్ట్స్ ని ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటూ ఉంటారు ట్రాన్స్ జెండర్స్ అందరూ కూడా ట్రాన్స్ ట్రాన్స్ అందరూ కూడా సో ట్రాన్స్ జెండర్స్ వేరు ట్రాన్స్ అంటే ఇట్స్ ఏ టర్మ్ ఫర్ ఆల్ ద కమ్యూనిటీస్ మీరు చెప్పండి మీకు బాడీలో చేంజెస్ ఎప్పటి నుండి స్టార్ట్ అయ్యాయి సో మీకు అంటే ఇప్పుడు అవేర్నెస్ వచ్చింది బాడీ పార్ట్స్ ట్రాన్స్ప్లాంట్ చేయించుకోవాలని ఇవన్నీ తెలుస్తుంది బట్ మీరు చేయించుకున్నప్పుడు సో మీరు ట్రాన్స్ ఉమెన్ గా మారినప్పుడు మనం ఒక పదిహేను సంవత్సరాల వెనకే వెళ్దాం అప్పుడు ఇన్స్టాగ్రామ్ లేదు ఐ థింక్ ఫేస్బుక్ ఉంది నాకు పెద్దగా పరిచయం లేదు అండ్ ఇంటర్నెట్ అనేది చాలా తక్కువ యాక్సెస్ ఉంది టూ థౌజండ్ నైన్ టెన్ టైంలో ఆ టైమ్స్ లో అంటే నాకు ఫీలింగ్స్ సెవెంత్ సిక్స్త్ క్లాస్ నుంచి అని పిలిచే వాళ్ళు ఆంటీ వాళ్ళందరూ అగో సింగడు వస్తున్నాడు తెలంగాణ లాంగ్వేజ్ లో సింగడు అని మగపిల్లవాడిని ఎందుకు అంటారు అంటే వాడు ఆడపిల్లలాగా ప్రవర్తిస్తే వాడిని సింగడు అనేవాళ్ళు ముసలి వాళ్ళు ఉంటారు కదా అగ్రాని గ్రాండ్ పాస్ సింగడ్ లాగా తయారైంది వీడు అని అనేవాళ్ళు సో ఆ వర్డ్ నాకు మా ఫ్యామిలీ నుంచి చాలా సార్లు వీడు సింగడు అట్లా అదొకటి ఆడబట్లోడు అనేది ఇట్స్ టర్మ్ ఫ్రమ్ గోదావరి విజయవాడ అక్కడ నుంచి వచ్చేట్లోడు అసలు ఎందుకు అంటున్నారు వీళ్ళు నన్ను ఆడబట్లోడు అని ఫస్ట్ నన్ను నేను ప్రశ్నిస్తే నాకు అర్థం బెస్ట్ ఫ్రెండ్ నా చైల్డ్హుడ్ లో అద్దం ఒక్కటే నా మాట వినేది కాబట్టి నేను అద్దానికి చెప్పేది మా ఇంట్లో చాలా పెద్ద డ్రెస్సింగ్ టేబుల్ ఉండేది ఓకే అద్దం ముందు కూర్చొని నన్ను ఆడబట్లు అడని ఎందుకంటున్నారు నేను ఆడపిల్లలాగా నడుస్తున్నాను కాబట్టి నన్ను ఆడబట్లాడని ఎందుకంటా నేను పొద్దున్నే లేచి ఇంత పెద్ద ముగ్గులేస్తాను కాబట్టి కల్లాబల్లి ఇంటి ముందు సాన్ప అంటాం మేము ఇక్కడ సాన్పూజల్ ముగ్గేస్తుండే నేను పెద్ద పెద్ద ముగ్గులు ఆడవాళ్ళు కూడా ఇంత పెద్ద ముగ్గు ఎట్ల రాజేష్ అనేవాళ్ళు మై మై నేమ్ విచ్ వాస్ గిఫ్టెడ్ మై మామ్ అండ్ డాడీ యాక్చువల్లీ అండ్ ఎమ్ వెరీ ప్రే దట్ మై నేమ్ ఈస్ రాజేష్ మై ఫ్యామిలీ కన్సిడర్డ్ మీ ఆస్ మేల్ ఓన్లీ బికాస్ మై బర్త్ అసేల్ నా తొడల మధ్య ఏముందో అది చూసే నాకు పేరు పెట్టారు కాబట్టి నాకు రాజేష్ అన్న పేరు పెట్టారు సో ఆ పేరు పెట్టిన తర్వాత ఐ లవ్ మై నేమ్ సో నన్ను నా వాళ్ళు రాజేష్ గా ఇంత పెద్ద పెద్ద ముగ్గులు ఎట్లా వేస్తున్నారా అని మమ్మీ యూస్ టు వర్క్ వర్క్ చేసేవాళ్ళు గిన్నెలతో తోమేదాన్ని అన్ని లైక్ మమ్మీ చాలా హెల్ప్ఫుల్ గా ఉండేదాన్ని ఆ టైమింగ్స్ లో పీపుల్ యూస్ టు కాల్ మీ ఆడబట్లోడా ఇంకొక క్వశ్చన్ కూడా అడేవాళ్ళు మా ఇంట్లో మా పిల్లలు ఎవరేం పని చేయరు రాజేష్ గారు ఒక్కడే చేస్తున్నాడు ఎందుకు అట్లా చేస్తున్నాడు కావచ్చు అనిత అని మా మమ్మీని అడిగితే ఏమో వాడు చిన్నప్పటి నుంచి నా కొంగు పట్టుకొని తిరిగిండు కదా అని అనుకునేవాళ్ళు బట్ వెన్ ఐ గోట్ టు నో దట్ మై జెనరికల్ పార్ట్స్ ఆర్ నాట్ వర్కింగ్ ప్రాపర్లీ అండ్ నాట్ గ్రోన్ త్రూల్ ఇప్పుడు మనకు ఒక ఐదు సంవత్సరాల వరకు అమ్మ స్నానం చేపిస్తుంది ఆరు బయట ఎవ్వరికైనా మూడు సంవత్సరాల వాళ్ళకు స్నానం చేపిస్తారు తర్వాత మనకు ఆ మనమే పిండుకోవాలి మా కాలంలో మా స్కూల్ బెల్ట్ టై షూ అన్ని మేమే వాష్ చేసుకోవాలి మా టైమ్స్ లో చెప్తున్నా మేమే వాష్ చేసుకోవాలి అండ్ అన్ని మేమే ఇప్పుడు డ్రాయర్ గురించి మాట్లాడంలో తప్పలేదు ఇట్స్ అన్ వెరీ అసలు ఇప్పుడు ఏదైనా మాట్లాడుకోవాలి సో అట్లా మేమే పిండుకునే వాళ్ళము నాకు సిక్స్త్ సెవెంత్ స్టాండర్డ్ వచ్చేటప్పటికి ఐ ఫీల్ వెరీ షై బట్టలు మార్చుకోవడానికి సిగ్గుపడేదాన్ని ఓకే అంటే అన్న బట్టలు మార్చుకుంటుంటే నేను లోపలి ఇంకో రూమ్ లో బికాస్ మేము నాలుగు రూమ్లు ఉండేవి కాబట్టి చిన్నప్పటి నుంచి ఎక్కడో మార్చుకొని వస్తుండే అండ్ బయట స్నానం చేయంటే చెడ్డ మీదనే స్నానం చేస్తుండే అంటే చెరువులో ఈత కొట్టడానికి వెళ్ళినా యూస్ కంప్లీట్ బట్టల మీద ఈత కొడితే మా మమ్మీ అంటుండే బట్టలు ఇప్పకుండా ఎందుకు ఈత కొడుతున్నావు నన్ను మా మమ్మీ మాకు ఈత నేర్పించేవాళ్ళు చిన్నప్పుడు మా మమ్మీ స్ట్రేనర్ స్విమ్మింగ్ మాకు ఇంటి దగ్గర చెరువు ఉండేది వాకబుల్ డిస్టెన్స్ లో సో అలా అలా నేను సిగ్గు పడడం స్టార్ట్ అయిన తర్వాత ఈ సిగ్గు కాస్త బిడియంగా అన్కంఫర్టబుల్ గా అన్కన్వీనియన్స్ గా అవడం స్టార్ట్ అయింది నాకు మా ఫ్యామిలీలోనే ఓకే అండ్ తర్వాత నేను కొంచెం ఆడపిల్లలాగా ఉండడం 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 అద్దం ముందు కూర్చొని నన్ను చెక్క అని పిలవడం ఫిఫ్టీ ఫిఫ్టీ అని పిలిచాడు ఫస్ట్ నన్ను ఐ డోంట్ వాంట్టు నేమ్ హిమ్ హీస్ మై స్కూల్ సీనియర్ ఐ మీన్ సెవెంత్ స్టాండర్డ్ ఫిఫ్టీ ఫిఫ్టీ అని ఎందుకు పిలిచాడు అనుకున్నా ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే అప్పుడు క్రాక్ జాక్ బిస్కెట్ ప్యాకెట్ పేరు మీద ఉండేది అండ్ కోకోనట్ చాక్లెట్స్ ఇవే ఉండేవి మా కాలంలో కిట్ క్యాట్ స్టార్ చాక్లెట్స్ వెరీ అంటే చాలా గ్రేట్ అప్పుడు ఫ్యాన్సీ అబ్బో ఒక కూల్ డ్రింక్ దాత చాలా గొప్ప ఆ కాలంలో ఇప్పుడు కూల్ డ్రింక్ సగం దాగి పడేస్తున్నారు జనాలు దర్ ఇస్ నో వాల్యూ ఫర్ ఫుడ్ నౌ సో ఆ టైమ్స్ లో ఎందుకు నన్ను ఇలా అంటున్నారు అన్న క్వశ్చన్ నన్ను నైన్త్ క్లాస్ లో చాలా ఇబ్బంది పెట్టింది అప్పటి వరకు కొంచెం కంట్రోల్ చేసుకోగలగా అండ్ వన్ ఆఫ్ మై క్లాస్మేట్ కిస్డ్ మీ వెరీ హార్డ్ అట్ నైట్ క్లాసెస్ చూస్తే నాకు అని హీస్ నో ఎస్ఐ ఎందుకు వాడికి అలా అనిపించింది నన్ను చూస్తే నా నడక వల్ల నా బిహేవియర్ వల్ల నా యాటిట్యూడ్ వల్ల మై బాడీ షైనింగ్ వల్ల అని దాన్ని క్వశ్చన్ అనుకుంటే నేను పుట్టడం అబ్బాయిలా పుట్టాను కానీ నాలో ఎక్కడో తెలియని ఒక ఆడపిల్ల ఉంది అని దెన్ అయ్యి

ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan karne wale ki vishwasniya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 8985189851